ఓం శాంతి. ఆత్మీయులందరికీ జీవనరేఖ శుభస్వాగతం. ఈరోజు కుటుంబ ఐక్యత ఎలా ఉండాలి చూద్దాం. ఇంట్లో ఒకరి అభిప్రాయాన్ని మరొకరు మనస్ఫూర్తిగా అంగీకరించినప్పుడు కుటుంబ ఐక్యత సుసాధ్యం అవుతుంది. ఉమ్మడి కుటుంబాలు అఖండ దీపాల్లా వెలిగిపోయిన భారత గడ్డపై నేడు పరస్పరం మాటలు లేవు, ఐక్యత లేదు. ఐక్యత లేని కుటుంబంలో ప్రేమ, మర్యాద, గౌరవాల లేమి వలన ఆ ఇంటి సఖ్యత సన్నగిల్లుతుంది. ఎవరికి వారే వైరానికి కాలుదువ్వే విరుద్ధ అభిప్రాయాలకు, అంతంలేని వితండ వాదనలకు అలవాటు పడితే కుటుంబానికి కారడవికి తేడాయే ఉండదు. కుటుంబ సభ్యులపై కోపిష్టి, అహంకారి అనే స్టిక్కర్లు అతికించి వారికి మారడానికి అవకాశం లేకుండా చేయకండి. భగవంతుని స్మరణతో వారికి శుభ సంకల్పాలను బహుమతిగా ఇచ్చి మారేందుకు సహాయం చేయండి. ఇంట్లో వాళ్ళని గౌరవించడం అంటే మిమ్మల్ని మీరు గౌరవించుకున్నట్లే. ప్రతిరోజు భగవంతునితో రాజయోగ ధ్యానాన్ని అభ్యసిస్తే సహనశక్తి పెరుగుతుంది. అందరితో కలిసిమెలిసి ఉండటం సుసాధ్యం అవుతుంది. ఇదండి కుటుంబ ఐక్యత ఈరోజు జీవనరేఖలో. ధన్యవాదాలు.